Vijayawada ఇంద్రకీలాద్రిపై ప్రోటోకాల్ వివాదం రేగింది. అమ్మవారి దర్శనానికి వెళ్లిన మేయర్ భాగ్యలక్ష్మి అధికారుల తీరుపై మండిపడ్డారు. దర్శనానికి వెళ్లే సమయంలో తనను అడుగడుగున అడ్డుకున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదేనా ఓ నగర ప్రథమ పౌరురాలికిచ్చే గౌరవమని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో ప్రోటోకాల్ ఉన్నవారిని ఆపలేదని, కూటమి ప్రభుత్వంలో ప్రోటోకాల్ ఉన్నా ఆపుతూనే ఉన్నారని అసహనాన్ని వ్యక్తం చేశారు. తాను మేయర్నని పదే పదే చెప్పాల్సిన అవసరం ఏంటని, ప్రోటోకాల్ పాటించడం ఆ మాత్రం తెలియదా అంటూ ఫైర్ అయ్యారు.
ఈ రోజు ఇన్ని రకాలుగా మేము వాళ్ళకి సహకరిస్తుంటే ఒక బీసీ మహిళని, ఒక మేయర్ని నేను అడుగడుగున అడుగడుగున నేను మేయర్ని నేను మేయర్ని నాకు ప్రోటోకాల్ ఉందని నేను ఎందుకు చెప్పుకోవాలి? ప్రథమ పౌరురాలు అని చెప్తారు, ఇదేనా ఇచ్చే గౌరవం నేను అడుగుతున్నా. అక్కడ ఎక్కడ చూసినా పోలీసులు ఆపేస్తారు, మీకు ఎక్కడ చూసినా మాది డ్యూటీ అంటారు, ఒక ఒక బ్యాడ్జ్ ఒకటి మెళ్ళ వేసుకుంటున్నారు, కేఆర్ కోడ్ అన్నారు. సరే, మీరు ఏది పెడితే, ఏ సిస్టమ్ పెడితే ఆ సిస్టమే ఫాలో అవుతామన్నాం. రెండింటి నుంచి నాలుగింటి వరకు దర్శనం, మార్నింగ్ ఎనిమిదింటి నుంచి పదింటి వరకు విఐపి దర్శనం అంటే ఆ టైమింగ్ లోనే వస్తున్నాం. ఆ టైమింగ్ దాటి కూడా మేము ఏ టైం పడితే ఆ టైం రావటం లేదు, ఎవరిని డిస్టర్బ్ చేయటం లేదు. కానీ ఇచ్చిన టైంకే, ఇచ్చిన ప్రోటోకాల్కే మేము వస్తుంటే ఇటు కలెక్టర్ గారిని అటు మా విఎంసీ కమిషనర్ని అడిగితే, మీకు మేయర్ బోర్డు ఉందమ్మా, మీకు ప్రోటోకాల్ ఉంటుందమ్మా, మీకెందుకమ్మా ఆ స్టిక్కర్స్, మీకేం అవసరం లేదు, మీరు మీ కారు వేసుకొని వెళ్ళండి, మిమ్మల్ని ఎవరు ఆపేదే లేదు అని చెప్పారు. ఈ రోజు ప్రతిరోజు ప్రతి దగ్గర నేను చెప్పుకోవాల్సి వస్తుంది, నేను మేయర్, నేను ప్రోటోకాల్ ఉంది అని. ఎందుకు చెప్పుకోవాలి? ఇదేనా ఇచ్చే గౌరవం? మీరు ఇలాగేనా చేసేది?